Welcome to Ramoj TV.
అందరికీ జై భీమ్. ఈ రోజున అనంతపురం రావటంలో ముఖ్య ఉద్దేశం, ఈ నెల 19వ తారీఖున విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మా జనాన్ని చైతన్యపరచడానికి చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం రావడం జరిగింది. విజయవాడ అంటే పొలిటికల్ క్యాపిటల్ అది, అలాగే బిజినెస్ క్యాపిటల్. విజయవాడలో నడిబొడ్డు అంటే అది బందర్ రోడ్డు, స్వరాజ్ మైదానం అంటే ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతం అది. 20 అడుగుల విస్తీర్ణంలో, 20 ఎకరాల విస్తీర్ణంలో అంటే అక్కడ ఎకరం మొత్తం 20 ఎకరాలతో కలుపుకుంటే 2000 కోట్ల పైన ఉంటుంది. అటువంటి కాస్ట్లీ ల్యాండ్లో 125 అడుగుల 400 కోట్ల రూపాయలు వెచ్చించి 125 అడుగులు కేవలం విగ్రహం కింద తోము మాత్రం 80 అడుగులు, మొత్తం 205 అడుగుల ఎత్తులో ఒక అద్భుతమైనటువంటి భారతదేశంలో కనీ విని ఎరుగని విధంగా విగ్రహం, అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరుగుతుంది. ఆ విగ్రహంతో పాటు 3000 మంది కూర్చుని మల్టీ కన్వెన్షన్ హాలు, అదేవిధంగా 2000 మంది కూర్చునే ఓపెన్ థియేటరు, 10,000 పుస్తకాలుతో లైబ్రరీ, బౌద్ధ భిక్షులు కూర్చోటానికి ధ్యానం చేసుకోవటానికి ప్రత్యేక హాలు, అదేవిధంగా ఫుడ్ మెస్ కానీ రెస్టారెంట్ కానీ అద్భుతమైన కళాఖండం అది. గ్రీనరీ ఉంది, ఫౌంటైన్స్ ఉన్నాయి, సూపర్లకు చాలా అద్భుతంగా ఉన్న కార్యక్రమం ఇటీవల నేను సందర్శించిన ఒక వారం రోజుల క్రితం. అటువంటి విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా పకడ్బందీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలు లక్షలాది మంది జనాన్ని సమీకరించే విధంగా మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ ఈ కార్యక్రమం స్వచ్ఛందంగా పాల్గొనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, అంబేద్కర్ గారంటే చాలామందికి ఆయన చరిత్ర వక్రీకరించి ఓన్లీ ఎస్సీలు ఎస్టీలకి అని ఒక దుష్ప్రచారం చేశారు. కానీ అంబేద్కర్ గారు కేవలం ఎస్సీలకే కాదు, అంబేద్కర్ గారు అందరివాడని ప్రజలకి చాటి చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మహోన్నత కార్యక్రమం తీసుకున్నారు. ఈ దేశంలో ఈరోజు 140 కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా సమానత్వంగా ఉన్నారంటే అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగంలో justice, liberty, equality and fraternity ఈ నాలుగు ప్రధాన అంశాల మీదే భారతదేశ వ్యవస్థ మొత్తం నడుస్తూ ఉంది. మరి ఆర్టికల్ 19 ద్వారా మనందరికీ స్వేచ్ఛ, చదువుకునే హక్కు, మన ఇష్టం వచ్చినట్టు మతాన్ని స్వీకరించే హక్కు, ఉద్యోగం చేసిన హక్కు, ఆస్తి సంపాదించుకునే హక్కు, ప్రశ్నించే హక్కు. ఇప్పుడు మీరు మీడియా ఉన్నారు, మీకు కూడా ఆ మీడియా కూడా మరి 19 ఆర్టికల్ ద్వారానే వచ్చింది. ఈ రకంగా అన్ని హక్కులు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక చారిత్రాత్మక కార్యక్రమంగా విజయవాడలో చేయబోతూ ఉన్నారు. ఇది ఏ ఒక పార్టీకో, ఒక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో, ఒక ప్రాంతానికి కాదు. ఇది యావత్ జాతికి, యావత్ మానవ జాతికి ఒక అద్భుతమైనటువంటి కళాఖండం. అంబేద్కర్ అంటే equality of status and equality of liberty and knowledge. మనం విదేశాల్లో చూస్తూ ఉన్నాం. ఇటీవలే గత 2 నెలల క్రితం అమెరికాలో 19 అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కెనడా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లో కూడా అంబేద్కర్ విగ్రహాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అంబేద్కర్ గారి ఘనత గురించి చెప్పాలంటే 2019 సంవత్సరంలో 148 దేశాల సభ్యత్వం ఉన్నటువంటి యునైటెడ్ నేషన్స్ అంబేద్కర్ గారి పుట్టినరోజుని ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించడం జరిగింది. కరెంటు కనుక్కున్న వాళ్ళు, గ్రావిటేషన్ పవర్ కనుక్కున్న వాళ్ళు, విమానం కనుక్కున్న వాళ్ళు, లేకపోతే ల్యాప్టాప్లు, ఈ వాట్సాప్లు కనుక్కున్న వాళ్ళు కాకుండా ఒక అంబేద్కర్ గారిని మరి అంతర్జాతీయ నాలెడ్జ్ డేగా ప్రకటించారంటే ఆయన పుట్టినరోజుని ప్రపంచంలో ఆయన స్థానం ఏంటో అర్థమవుతుంది. The value of rupee its origin and solution అనే ఒక థీసిస్ వలన PhD పొందిన ఆయన మరి ఈ దేశంలో రూపాయిని ఎలా గుర్తించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా దాన్ని పంచాలి ప్రజలకి అని ఇప్పుడు ఈరోజు మనం బడ్జెట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అంబేద్కర్ రాసిన థీసిస్ వలన. ప్రపంచ దేశాల్లో బడ్జెట్ ప్రిపరేషన్లో అంబేద్కర్ గారు రాసిన పుస్తకం ఉంటుంది ఖచ్చితంగా. అంబేద్కర్ గారు సేవలు చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ కరెంట్ వచ్చింది, గ్రిడ్ సిస్టమ్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టింది. మనం బ్యాంకింగ్ ఉపయోగించుకుంటున్నాం, Reserve Bank of India proposal by Babasaheb Ambedkar, LIC Babasaheb Ambedkar. ఇక్కడున్న వివిధ కులాల మతాల ప్రజలు ఉన్నారు, వాళ్ళందరికీ ఓటా కల్పించింది అంబేద్కర్ గారు. సో అదేవిధంగా చాలా హైదరాబాద్ని రెండో క్యాపిటల్గా ప్రపోజ్ చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఢిల్లీ అనేది పాకిస్తాన్కి చైనాకి చాలా దగ్గరలో ఉంది, హైదరాబాద్ రెండో క్యాపిటల్గా ప్రకటించండి. ఒకవేళ హైదరాబాద్ కానీ యూనియన్ టెరిటరీ రెండో క్యాపిటల్లో పెట్టి యూనియన్ టెరిటరీ చేయకపోతే హైదరాబాద్ వలన తెలుగు రాష్ట్రాలు ముక్కలైపోతాయని 1942లో చెప్పాడు అంబేద్కర్ గారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు దాని యొక్క ఆవశ్యకత 1942లో చెప్పాడు. ఇప్పుడు చాలామంది కమ్యూనిస్ట్ సోదరులు ఉన్నారు, మీకు ట్రేడ్ యూనియన్లు పెట్టుకోవాలన్నా ఆ సంఘాలు పెట్టుకోవాలన్నా భారతదేశానికి స్వతంత్రం రాకముందే అంబేద్కర్ గారు బ్రిటిష్ రాయల్ కౌన్సిల్ మెంబర్గా ఉండగా 1942లోనే అవి కల్పించారు. ఇప్పుడు చాలామంది మహిళలు ఉద్యోగ మన ఆర్డీఓ గారు ఉన్నారు, వారికి తెలుసో లేదో తెలియదు కానీ అంబేద్కర్ గారు బ్రిటిష్ రాయల్ కౌన్సిల్ మెంబర్గా ఉండగా మహిళలు చదువుకుని ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో 6 నెలలు జీతంతో పాటు సెలవుని చేసినటువంటి చట్టం అప్పుడే చేశారు అంబేద్కర్ గారు. మహిళల కోసం అనేక పోరాటాలు చేశారు. చాలామంది బీసీ సోదరులు నాకు తెలియదు, 1951 సెప్టెంబర్ 27న పార్లమెంట్లో అంబేద్కర్ గారు మాట్లాడుతూ బీసీలకు కూడా వాళ్ళ సంఖ్యాపరంగా ఉద్యోగాలు రిజర్వేషన్లు కల్పించాలని పోరాటం చేస్తే అప్పుడు ప్రభుత్వం ఒప్పుకోలే. అదేవిధంగా మహిళలకు హిందూ కోడ్ బిల్లు గురించి మాట్లాడారు, ప్రత్యేక హక్కులు కావాలి. దానికి ప్రభుత్వం ఒప్పుకోకపోతే మహిళల హక్కుల కోసం మాట్లాడనేమని లేదా గౌరవించని ఈ ప్రభుత్వంలో బీసీలకు హక్కులు కల్పిస్తున్న ఈ ప్రభుత్వంలో నేను ఉండనని 1951 సెప్టెంబర్ 20న తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసినట్టు మహోన్నతమైన వ్యక్తి. ఆ రోజున రాజీనామా చేసి బయటకు వచ్చి హిందూ కోడ్ బిల్ అని ఉద్యమం చేసి, అలాగే బీసీలకి వాళ్ళు ఏం చెప్పారంటే బీసీలకి రిజర్వేషన్ కల్పింటే జనగణన తెలియదు అన్నారు. వెంటనే బీసీలు జనగణన జరపాలని పోరాడిన మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనకి జడిసే, ఆ ఉద్యమాలకు జడిసే కోట్లాది మంది ప్రజలు అంబేద్కర్ గారితో మహిళల హక్కుల కోసం, బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తున్న అంబేద్కర్ గారు మద్దతు ఇస్తే ఇదేమైపోద్దని భయపడి బీసీల కోసం మొట్టమొదటిసారిగా కాకా కాలేల్కర్ కమిషన్ వేశారు. చాలామంది బీసీ సోదరులు తెలియదు. ఆ రకంగా అంబేద్కర్ గారు అందరి కోసం, పేద ప్రజల కోసం పోరాడినటువంటి అంబేద్కర్ గారు మహోన్నతమైన వ్యక్తి, అందరవాడు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంబేద్కర్ కొందరవాడు గారు అందరవాడని చాటి చెప్పాలనే ఉద్దేశంతోనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రేపు 14న 19వ తారీఖు విజయవాడలో ఏర్పాటు చేశారు. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా తరలి రావాలని కోరాలని ఇక్కడికి వచ్చాను. అంబేద్కర్ ఇది ఒక మతానికి పార్టీకి సంబంధించింది కాదు, అందరివాడు. కాబట్టి ఈ రోజున మనం 140 కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా ఉన్నామంటే ఆయన రాసిన రాజ్యాంగం.
2 సంవత్సరాల 8 నెలల 11 రోజులు కష్టపడి రాశాడు. రాజ్యాంగం రాసేటప్పుడు ఆయన రోజుకి 21 గంటలు కష్టపడ్డాడని కూడా ఉంది. వివిధ దేశాల రాజ్యాంగాలు చదివి చాలా స్పష్టంగా చెప్పాడు అంబేద్కర్ గారు, నేను ఎంత కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రాసిన, ఈ దేశంలోని ప్రాంతాలు, వర్గాలు, మతాలు, సంస్కృతులు, విభిన్న ఆచారాలను దృష్టిలో పెట్టుకుని ఒక గొప్ప రాజ్యాంగాన్ని మీకు అందిస్తున్నాను. నేను ఎంత కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రాసినా దాన్ని అమలుపరిచేవాళ్ళు చిత్తశుద్ధి వాళ్ళైతే వాటి ఫలాలు ప్రతి వ్యక్తికి అందుతాయి అని చెప్పారు. మీకు తెలుసు, ఈ రోజున భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దేశాలు అదే సంవత్సరంలో వచ్చినటువంటి అటు బర్మా కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, మరి మయన్మార్ కానీ, ఇవన్నీ మొక్కలైపోయినాయి. ఎప్పుడు అశాంతితో ఉంటుంది, మిలిటరీ పాలన ఉంటుంది. కానీ భారతదేశంలో ఎన్ని గొడవలు వచ్చినా సరే సమైక్యంగా ఉంది. యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం. We are Indians. Ambedkar ఒకటి చెప్పారు, I'm the first Indian, last Indian అని. అటువంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమానికి మీరందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. జై హింద్.
ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే కానీ సహకరించారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
నేను వచ్చింది కేవలం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి.
అంబేద్కర్ భవన్
అటువంటి ఉంటే నా దృష్టిలో తీసుకో,
అవి ఇవ్వండి.
సార్, గతంలో తమరు వచ్చారు సార్, అదే ప్లేస్కి వచ్చి నేను
అటువంటి ఉంటే
మీరు కూడా అక్కడ పర్యవేక్షించారు, అయినప్పటికీ కూడా భవనం ఏర్పాటు
కట్టిస్తానని మాట ఇచ్చిపోయినారు సార్.
మా
కాలేదు.
అదే చెప్తున్నాను.
అధికారులతో మాట్లాడుతా అన్నారు.
గారితో మాట్లాడదన్నారా?
ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా నేను ఆర్డర్ వేసినప్పుడు మనం కూడా మ్యాన్ పవర్ చూపించి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంటుంది.
కొందరు వైసీపీ నేతలే అక్కడ కబ్జా చేస్తున్నారని చెప్పి దళితుల ఆవేదన.
Brother, don't raise this type of questions. అటువంటి సమస్యలు ఉంటే మా ఆఫీస్కి రండి, నేను వచ్చిన వాళ్ళందరికీ స్పందిస్తున్నాను, సాధ్యమైనంత వరకు చేస్తున్నాను, మీ అందరికీ తెలుసు. ఓకే, ధన్యవాదాలు. Thank you.